రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ లో భాగంగా హైదరాబాద్ లో సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి చెందిన కార్యాలయంలో తనిఖీలు చేశారు. గచ్చిబౌలిలోని ప్రశాంతి హిల్స్ లో మోహిత్ రెడ్డికి చెందిన భీమ్ స్పేస్ సంస్థ ఆఫీస్ లో సోదాలు చేస్తున్న క్రమంలో అధికారులకు ఊహించని పరిణామం ఎదురైంది. భీమ్ స్పేస్ బోర్డు పైకి కనిపిస్తుండగా లోపల ఇషా ఇన్ఫ్రా పేరుతో మరో సంస్థ నడుపుతున్నట్లు వారు గుర్తించారు. లిక్కర్ స్కామ్ లో ఏ వన్ గా ఉన్న రాజ్ కసిరెడ్డి కంపెనీగా అనుమానించి రికార్డులు పరిశీలించారు. రికార్డుల్లో డైరెక్టర్లుగా మోహిత్ రెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, ఒంగోలుకు చెందిన ప్రద్యుమ్న పేర్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇషా ఇన్ఫ్రాలో డాక్యుమెంట్లు పరిశీలించగా మోహిత్ రెడ్డి, భార్గవ్ రెడ్డి, ప్రద్యుమ్న రాసుకున్న అగ్రిమెంట్ కూడా లభించింది. ఎన్నికల సమయంలో పట్టుబడ్డ ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షలు తనవే అని ప్రద్యుమ్న ప్రకటించగా అసలు ప్రద్యుమ్న ఎవరో తనకు తెలియదని చెవిరెడ్డి వాదించారు. ఇక దొరికిన డబ్బుతో తనకు ముడిపెట్టి సిట్టు కుట్ర చేస్తుందని మండిపడ్డారు. అటు చిత్తూరు, తిరుపతిలోనూ సిట్ అధికారులు సోదాలు నిర్వహించినట్టు తెలుస్తోంది. ఏపీ లిక్కర్ స్కామ్ లో భాగంగా హైదరాబాద్ లో సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి చెందిన కార్యాలయాల్లో తనిఖీలు చేశారు. గచ్చిబౌలిలోని ప్రశాంతి హిల్స్ లో మోహిత్ రెడ్డికి చెందిన భీమ్ స్పేస్ సంస్థ ఆఫీసులో సోదాలు చేస్తున్న క్రమంలో అధికారులకు ఊహించని పరిణామం ఎదురైంది. భీమ్ స్పేస్ బోర్డు పైకి కనిపిస్తుండగా లోపల ఇషా ఇన్ఫ్రా పేరుతో మరో సంస్థ నడుపుతున్నట్లు వారు గుర్తించారు. లిక్కర్ స్కామ్ లో ఏ వన్ గా ఉన్న రాజ్ కసిరెడ్డి కంపెనీగా అనుమానించి రికార్డులు పరిశీలించారు. రికార్డులో డైరెక్టర్లుగా మోహిత్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి, ఒంగోలుకు చెందిన ప్రద్యుమ్న పేర్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇషా ఇన్ఫ్రాలో డాక్యుమెంట్లు పరిశీలించగా మోహిత్ రెడ్డి, భార్గవ్ రెడ్డి, ప్రద్యుమ్న రాసుకున్న అగ్రిమెంట్ కూడా లభించింది. ఎన్నికల సమయంలో పట్టుబడ్డ ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షలు తనవే అని ప్రద్యుమ్న ప్రకటించగా అసలు ప్రద్యుమ్న ఎవరో తనకు తెలియదని చెవిరెడ్డి వాదించారు. దొరికిన డబ్బుతో తనకు ముడిపెట్టి సిట్టు కుట్ర చేస్తుందని మండిపడ్డారు. అటు చిత్తూరు, తిరుపతిలోనూ సిట్ అధికారులు సోదాలు నిర్వహించినట్లు తెలుస్తోంది.